మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
A P రాజకీయాలు హీట్ పుట్టిస్తున్నాయి. ఎన్నికలకు ప్రధాన పార్టీలన్నీ సిద్ధమయ్యాయి. ఒక పక్క ఎన్నికల నోటిఫికేషన్ విడుదలవుతున్న వేళ సీఎం జగన్ వైసీపీ అభ్యర్థుల తుది జాబితాను ప్రకటించేందుకు రెడీ అయ్యారు. కాసేపట్లోనే వైసీపీ లిస్టు ప్రకటించనున్నారు. ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్ వద్ద ఏపీలో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు ఏకకాలంలో జాబితాను ప్రకటించే అవకాశం ఉంది. దీంతో ఆశావాహుల్లో కొంత అలజడి నెలకొంది. ఇప్పటికే పన్నెండు జాబితాలను ప్రకటించిన వైసీపీ మొత్తం డెబ్బై అసెంబ్లీ, ఇరవై పార్లమెంట్ స్థానాల్లో ఇన్ఛార్జ్లను మార్పులు చేర్పులు చేశారు. మిగిలిన అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాల్లో కొద్దిపాటి మార్పులు చేర్పులు చేసి ఏక జాబితాను విడుదల చేయనున్నారు. ఇన్ఛార్జ్లను మార్చిన పలు నియోజకవర్గాల్లో అసంతృప్తులు నెలకొన్నాయి. మరోవైపు ఇటీవల వైసీపీలోకి పెద్ద ఎత్తున చేరికలు కొనసాగాయి. టీడీపీ, జనసేన నుంచి ముఖ్య నేతలు హాజరయ్యారు. వాళ్ల చేరికల సమయానికే వైసీపీ జాబితా దాదాపుగా ప్రకటించేశారు. ఈ క్రమంలో ఏమైనా మళ్లీ మార్పులు చేస్తారా అనే ఉత్కంఠ నెలకొంది. దాదాపు అన్ని సీట్లలో అభ్యర్థులు కొలిక్కొచ్చారు. అక్కడక్కడ ఎమ్మెల్యేలను ఎంపీలుగా పంపడంపైన ఓ ఇద్దరు ముగ్గురు నేతలు గుర్రుగా ఉన్నారు. వాళ్ల టికెట్పై సీఎం జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్న ఆసక్తి నడుస్తోంది. పవన్ పై పోటీ ఎవరు చేస్తారన్న చర్చ కూడా జోరుగా నడుస్తోంది. జనసేనానిపై ముద్రగడనే బరిలోకి దించుతారని ప్రచారం నడిచినా దీనిపై ఇంకా క్లారిటీ రాలేదు. ఎలాంటి హామీ లేకుండానే వైసీపీలో చేరినట్టు ముద్రగడ చెప్పడం కూడా కొత్త అనుమానాలకు తావిస్తోంది. కాసేపట్లో దీనిపై క్లారిటీ రానుంది. ఈ తుది జాబితా విడుదల అనంతరం సీఎం జగన్ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుడతారు. ఈ నెల పద్దెనిమిది నుంచి ఆయన ప్రచారం ప్రారంభిస్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.